అబద్ధాలు ఆడితే మూడు పగులుతుంది.
Hi friends, welcome back to our channel, మీ సత్యం ఛానల్. స్వాగతం సుస్వాగతం.
ఇది అబద్ధం కాదు.
లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా thank you అండి.
నాకు ఉంది.
రారా, అరే ఇటారా.
హాయ్ హాయ్ అంటే చెప్పురా బాబు.
హాయ్ అండి, welcome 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 welcome. ఇటు రారా, ఇటు రారా. హాయ్ చెప్తూ కానీ రా. హాయ్ శ్రీను గారు, ఇటు రారా, ఇటు రారా. హాయ్ చెప్పు. హాయ్ అంకులను.
Hi uncle.
Hi. Video like చేయండి అంకులను.
వీడియోని లైక్ చేయండి అంకుల్.
బాగున్నారా?
బాగున్నారా అన్నాడు అంకుల్. బాగున్నారా శ్రీను అంకుల్? బాగున్నారా
అంకుల్ బాగున్నారా?
శ్రీను గారు? బాగున్నారా?
శ్రీను గారు బాగున్నారా?
ఆ, ఆడు కూడా బాగున్నాడా?
వీడియో అంక చూడరా. హాయ్ అండి, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. స్వాగతం సుస్వాగతం. వీడియో శ్రీను గారు thank you అండి. మీ స్క్రీన్ని డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుందండి వీడియో. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. శ్రీను గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. అరే మన వాళ్ళని తీసుకురా, పిల్లల్ని
పిల్లలన్నీ ఇండియా ఉన్నాయి,
తీసుకురా, వెళ్ళరా తీసుకురా.
బాగా ఉన్నాయి.
వద్దు బయట.
హాయ్ అండి, welcome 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 back to my channel. ఇప్పుడే వాన తగ్గిందండి. మూడు రోజులు బట్టి ఒకటే వాన, బయటికి వెళ్తానికి వీలు లేకుండా వాన మూడు రోజులు బట్టి. ఆ వానలోనే ఏలూరు వెళ్ళాల్సి వచ్చింది. ఆ వానలోనే తిరగటం, భయంకరంగా వానలు పడుతున్నాయి. మీ ఏరియా మీ మీరు ఎక్కడున్నారో అక్కడ వర్షం పడుతుందా కామెంట్ చేయండి. మాకైతే మూడు రోజులు బట్టి వాన ఇప్పుడే కాస్త తెరపిచ్చింది. చల్లటి గాలి వేస్తుంది, తుఫాను గాలి. మేము ఉండేది విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
చైర్ తీసుకోవాలా మామూలుగా?
లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా thank you అండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్.
టీచర్ మేము కొంచెం బాగుంటాం.
కుసేపు ఆడుకుంటావా? ఎక్కడ ఆడుకుంటావు? ఇటు రారా, ఇటు రారా. హాయ్ అండి, నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్.
హాయ్ హాయ్.
ఒక లైక్ ఇవ్వండి.
క్లౌడ్.
హాయ్ అండి, మీరు లైవ్ ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. వర్షం తగ్గి మీ ఊర్లో వర్షం ఉందండి? మాకైతే ఇప్పుడే తగ్గింది వాన, ఇప్పుడే కాస్త తెరపిచ్చింది. మరి ఇక ఎట్లా ఉంటుందో అంత తెలియదు. చల్లటి గాలి వేస్తుంది, వర్షం పడుతుంది అక్కడ మీరున్న కాడ? లైవ్ కామెంట్ చేయండి please. To mass the boy, okay అండి, thank you. టచ్ని రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుందండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరుండే మీరున్న ఊర్లో ఇప్పుడు వర్షం పడుతుందండి? యాదీష్ అంతే నా పేరు. హాయ్ అండి, welcome back to my channel, me Satyam Oleti YouTube channel.
అటు గొడుగు అంటారు.
నానా హాయ్ చెప్పు అందరికీ.
హాయ్,
ఛానల్ సబ్స్క్రైబ్ చేయమను,
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చారండి. ఇంకేంటండి విశేషాలు? ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
ఏం చేస్తున్నారు?
ఏం గొడుగు?
నాకు టీచర్ పెన్సిల్
రమ్మను.
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మీ ఊరి పేరు కామెంట్ చేయండి. శ్రీను గారు లైవ్లో లైవ్లో ఉన్నారా? యాదేష్ the boy లైవ్లో ఉన్నారండి మీరు కూడా. X X X X two mass, ఓకేనండి, నాకు అర్థం కాలేదు అది ఏంటందో నెక్స్ట్లో. ఎనీహో బాగున్నారు అందరూ, హ్యాపీ. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
తర్వాత బుక్ చూస్తాము.
ఏం చేస్తున్నారు అందరూ? సాయంత్రం పూట టీ తాగేశారు అందరూ? ఇంకా టీ తాగాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మాకు మాకు
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, hi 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 hi, welcome back to my channel, me Satyam Oleti YouTube channel. స్వాగతం సుస్వాగతం.
ఏంటన్నావు?
లేవు పాలు. పాలు వస్తాయి మళ్ళీ అవి పెట్టినయే.
డ్రింక్ తాగా, డ్రింక్ తాగా, డ్రింక్ తాగితే
రేపు అర లీటర్ పద్దాక తిప్పలాగా తాగడం హెడ్.
అవును, నేనంతా వీడియో కొట్టు పెంచాను. ఉంచుకో.
నీకు ఇచ్చాక పెన్సిల్ ఏం చేస్తావు?
హాయ్ అండి గోపి గారు, how are you?
వెళ్ళి తెచ్చుకో ఇంటికెళ్ళి.
చెక్కేస్తా చెక్కేస్తా.
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి సార్ ప్లీజ్.
అవసరం లేదు, అక్కడ పెట్టి ఆడు ఇంటికెళ్ళి తెచ్చుకుంటాడు. పెట్టుకో బ్యాగ్లో.
గోపి పౌర్ణ సాయి, ఓకే అండి.
ఇంటికెళ్ళి పెన్సిల్ తెచ్చుకో అన్నారా?
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. డబల్ టచ్ ఇస్తే లైక్ వస్తుందండి వీడియోకి, ఒక లైక్ ఇవ్వండి గోపి గారు.
నీటి చేస్తాను నేను.
నియర్ బై విస్సన్నపేట, ఓకే అండి. మాది విస్సన్నపేటే. ఓకే అండి. విస్సన్నపేట ఎక్కడండి మీరు ఉండేది?
టీచర్ రిక్షా ఆడుతున్నామా? టీచర్ రిక్షా తీయటని చెప్పిన ఆడుతాను అంటున్నా టీచర్. ఇప్పుడు గురించి కూడా చెప్పా. సరే అన్నారు, అలా ఆడుతున్నారు. రిక్షా
దీనికి ఎక్స్ట్రా రెంట్ అవుతుంది. ఓకే
ఏంటి?
ఓకే, అట్లాగేనండి కొండలరావు గారు, ఇద్దాం, ఏం పోద్దంటావు?
రిక్షా ఆడుతున్నాయి టీచర్.
కొండ బావ,
ఆడుతున్నాను.
కొండ బావా.
కొండ అంట. లైవ్ ఇస్తాను.
బావా ఏం చేస్తున్నావు బావా, బాగున్నావా?
టీచర్ టీచర్ టీచర్
తీసారా రిక్షా? తీసారా?
టీచర్ టీచర్ అయింది అక్షరాక అయింది అక్షర వచ్చింది.
రమ్మను, టీచర్ వద్దన్నారని చెప్పు.
ఇప్పుడు సైకిల్ తగ్గుతుంది
Next month on what's your rent is ten K you are using.
అయిపోయింది. అదొక ఏం నవ్వుతున్నావా?
అట్లాగే బావా, అట్లాగే, ఓకే, అట్లాగే చేద్దాం బావా. నాకు అసలు అర్థం కాలేదు బావా, నువ్వు మీ బిర్యానీ కన్నా నీ డ్రెస్ బాగుందా?
Thank you బావా. అయితే వీడియోలు చూస్తున్నావు నాయ నువ్వు,
బా
చాలా thank you support చేసినందుకు.
బర్త్డే అని బాగా వచ్చింది బావా అని చెప్పు.
టీచర్ పెన్సిల్
సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అండి. బాగున్నారు అందరూ?
మా ఇంట్లో పెన్సిల్స్ లేవు. మా ఇంట్లో పెన్సిల్స్ వాటర్ వాటర్ లేవు.
ఇప్పుడే వర్షం తగ్గింది,
మా ఇంట్లో కొన్ని ఉన్నాయి, అవి ఫ్యాన్సీ.
భయంకరమైన వర్షం మూడు రోజులు బట్టి.
మమ్మీ నన్ను పట్టుకొని అన్నాడు. పెన్సిల్స్ ఆపోయాట. వాటర్ తీసిద్ది బుక్ అండ్ ఫోన్లో ఇచ్చే ఇచ్చే నాకు వచ్చి.
ఎంత.